జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఆదూరు సుష్మాను నియమించినట్లు బీసీ మహిళా అధ్యక్షురాలు పెరుమ పద్మజ యాదవ్ పేర్కొన్నారు నెల్లూరు నగరంలోని బీవీ నగర్ బీసీ సంక్షేమ సంఘం కార్యాలయంలో బుధవారం మీడియాతో మాట్లాడుతూ నెల్లూరు జిల్లాలో బీసీ మహిళా విభాగాన్ని మరింత బలోపేతం చేసే లక్ష్యంతో పూర్తి స్థాయిలో కమిటీని ఏర్పాటు చేస్తున్నామన్నారు మహిళలను చైతన్యవంతం చేసి వారు ఎదుర్కొంటున్న అనేక సమస్యలపై జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిరంతరం పోరాటం చేస్తుందని చట్ట సభల్లో బీసీ మహిళలకు కూడా రిజర్వేషన్ కల్పించేందుకు పార్లమెంట్లో జట్ట సవరణ చేయాలని డిమాండ్ చేశారు బీసీ సెక్షన్ సంఘం మహిళా ఆధ్వర్యంలో మహిళా కమిటీని వేయడం జరుగుతుంది సెక్షన్ సంఘం జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శిగా ఆదూరు సుష్మా గారిని ఈరోజు అందరి సమక్షంలో మా బీసీ కుటుంబ కుటుంబ సభ్యులందరిలో మేము నియమించడం జరిగింది ఆమె బీసీ సమస్యల కోసం బీసీ మహిళలందరినీ కూడా కలుపుకొని నేను పనిచేస్తాను అని ముందుకొచ్చింది మా సంక్షేమ సంఘంలోకి కాబట్టి మేమందరం కూడా ఆమెను ఈరోజు ఆహ్వానించాం మా సంక్షేమ సంఘంలో పోతే ఈరోజు మనకి బీసీ మహిళా సంఘం తరఫున మహిళలందరూ కూడా ముందుకొచ్చారు ఇంకా ముందు ముందు కూడా మేము బీసీ మహిళలందరినీ కూడా కలుపుకొని నెల్లూరు జిల్లాలో మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి మేము మహిళా కమిటీని వేసి మహిళల్లో చైతన్యం తెచ్చేదానికి మేము ముందుంటా ముందుంటున్నాము కాబట్టి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా కూడా ఈ రోజుకి కూడా బీసీ మహిళా రిజర్వేషన్ అంటున్నారు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ అన్నారు కానీ కనీసం పది పర్సెంట్ రిజర్వేషన్ కూడా మహిళలకి ఈ రోజుకి చూపించలేదు కాబట్టి పార్లమెంట్లో కూడా బీసీ మహిళా బిల్లుని ప్రవేశపెట్టాలి అంతేకాకుండా మంత్రిత్వ శాఖను కూడా ఏర్పాటు చేయాలి ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషన్లలో రిజర్వేషన్లు కల్పించాలి విద్యార్థి ఫీజు రీంబెస్మెంట్ను కూడా సరిచేయాలి అంతేకాకుండా బీసీ హాస్టల్ బాలికలకి మంచి ఫుడ్ని ఏర్పాటు చేయాలి వాళ్ళకి కాస్మెటిక్ షార్జీస్ని కూడా పెంచాలని మేము తెలియజేస్తున్నాము గవర్నమెంట్కి ఈరోజు మోడీ గారిని మేము ఒకటే అడుగుతున్నాం పార్లమెంటులో బీసీ మహిళా రిజర్వేషన్ని చట్టసభల్లో బీసీ మహిళలకి రాబోయే ఎన్నికల్లో కొన్ని సీట్లను కేటాయించాలి ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ కార్పొరేటర్లు అయితేనేమి నామినేట్ పోస్టులు అయితేనేమి అన్నింటిని కూడా మహిళల్ని చేర్చాలి మహిళా బిల్లుని ప్రవేశపెట్టాలి మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం తొందరలోనే మేము బీసీ మహిళా చైతన్య సదస్సును ఏర్పాటు చేస్తాం మా మహిళలంతా అందరి తరఫున నేను తెలియజేస్తాను కమిటీ కార్యదర్శిగా అయినందుకు తెలియజేస్తున్నాను వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరికి కలిపి అందరినీ కలుపు అందరిని కలుపుకోలుగా అన్ని పనుల సంక్షేమ పనులు చంద్రుడుగా భావన సహాయ సహకారం చెప్తానని తెలియజేస్తున్నాను మేడం గారికి నాకు నన్ను నమ్మి నాకు ఇంత అప్పు చెప్పినందుకు ఈ బాధ్యత నాకు అప్పు చెప్పినందుకు మేడం గారికి తెలియజేస్తున్నాను ఈరోజు మనం చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే పద్మజ యాదవ్ గారి సమక్షంలో ఆదురి సుష్మిత గారిని ప్రధాన సుష్మా గారిని ప్రధాన కార్యదర్శిగా ఎంచుకోవడం జరిగింది కాబట్టి మేమందరం పద్మజ గారికి మంచి పేరు తేవాలి మేమందరం బీసీల కోసం పోరాడాలి పని చేయాలి ఆమె పరువు ప్రతిష్టలు మటుకు తప్పకుండా ఆమె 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 సహకారం చాలా ఉంది దీంట్లో పదిహేను సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారు పద్మజ యాదవ్ గారు బీసీల కోసం ఆమె ఎన్నో ధర్నాలు చేశారు ఎన్నో చే పోరాటాలు కూడా చేశారు ఆవిడ గారి మాట బాగా మేము విని అందరమీ పద్మజ గారికి సపోర్ట్ చేస్తామండి మా లేడీస్ అందరు బీసీ లేడీస్ అందరి తరఫున నేను మాటిస్తున్నా మేడం గారికి మా పద్మజ మేడం గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు